Sanathana Stories Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీకు భగవద్గీత, పురాణ కథలు, నీతి కథలు, భక్తి బోధలు అందిస్తాం. మా కంటెంట్ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో అత్యంత ముఖ్యమైన బోధ గురించి వినబోతున్నాం. కర్మయోగం. మన జీవితం మొత్తం కర్మలతో నిండిపోయింది. చదువు, ఉద్యోగం, కుటుంబం, భక్తి. కానీ చాలాసార్లు మనలో ఒక్కో ప్రశ్న వస్తుంది. నేను ఇన్ని కష్టాలు పడుతున్నా ఫలితం ఎందుకు రావడం లేదు? అన్నీ దేవుడి చేతిలో ఉన్నాయంటే మనం ఎందుకు కష్టపడాలి? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరు ఇచ్చారు తెలుసా? శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చాడు. అదే కర్మయోగం. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే సమయం. అర్జునుడు రథంలో నిలబడి తన బంధువులను, గురువులను, స్నేహితులను చూశాడు. అతని హృదయం వణికింది. నేను వీరితో యుద్ధం ఎలా చేయగలను? వీరిని చంపి రాజ్యం నాకేం ఉపయోగం? అతను శ్రీకృష్ణుని వైపు తిరిగా అన్నాడు, గోవిందా, నేను యుద్ధం చేయను. ఇది పాపం. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, అర్జునా, నీకు యోధుడిగా ఉన్న కర్తవ్యం యుద్ధం చేయడమే. కర్తవ్యాన్ని వదిలిపెడితే అది నీ తప్పు అవుతుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా అన్నాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మాతే సంగోస్త్వకర్మణి. అర్థం: మనిషికి కర్తవ్యంపై మాత్రమే అధికారముంది, కాని ఫలితం మీద అధికారం లేదు. ఫలితం రాకపోతే పని మానేయొద్దు. ఫలితం ఆశించి పని చేయొద్దు. ఉదాహరణ, ఒక రైతు విత్తనం వేస్తాడు. వర్షం పడుతుందా లేదా అతని చేతిలో ఉండదు. కాని విత్తనం వేయకపోతే పంట రాదు. అలాగే మనిషి తన కర్తవ్యాన్ని చేయాలి. ఫలితం మాత్రం దేవుడి ఇష్టం. కృష్ణుడు అర్జునుడికి మరో శ్లోకం చెప్పాడు. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అర్థం: ఓ అర్జునా, విజయమా పరాజయమా అనేదానిపై ఆసక్తి లేకుండా నీ కర్తవ్యాన్ని చేయి.
ఒక చిన్న గ్రామంలో భక్తిపరుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ప్రతిరోజూ ఉదయం లేచి గంగలో స్నానం చేసి పూజ చేసేవాడు. ఎన్నో సంవత్సరాలు అలాగే కొనసాగించాడు. ఒకరోజు అతని కొడుకు అడిగాడు, నాన్నా, ఇన్ని సంవత్సరాలు పూజ చేస్తున్నావు, నీకు ఏం లాభమైంది? నీ ఇంట్లో సంపద పెరిగిందా? గౌరవం పెరిగిందా? బ్రాహ్మణుడు అన్నాడు, బిడ్డా, నేను పూజను లాభం కోసం చేయలేదు. ఇది నా ధర్మం, నా కర్తవ్యం. ఫలితం వస్తుందా రాదా అనేది దేవుడి కరుణ. రైతు విత్తనం వేసినట్టు నేను పూజ చేస్తున్నాను. పంట వస్తుందా రాదా దేవుడి ఇష్టం. మన జీవితంలో కూడా ఇదే నిజం. విద్యార్థి తన కర్తవ్యం చదవడమే. మార్కులు రావడం దేవుని కరుణ. ఉద్యోగ తన కర్తవ్యం పని చేయడం. ప్రమోషన్ యజమాని ఇష్టం. తల్లిదండ్రులు పిల్లలను పెంచడం కర్తవ్యమే. వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో దేవుడు నిర్ణయిస్తాడు. అందువల్ల మనం శ్రీకృష్ణుడి బోధను గుర్తుంచుకోవాలి. నీ పని చేయి, ఓ ఫలితం వదిలేయ్. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇది కేవలం శ్లోకం కాదు, జీవన సూత్రం. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మీరు ఏ పనిని కర్తవ్యంగా చేస్తారు? కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సనాతన్ స్టోరీస్ తెలుగుకు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.